Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ వస్తుంటాయండి. బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించి అన్ని రివ్యూస్ మీకు 24/7కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇచ్చేదానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇక స్టార్టింగ్ అయితే బిగ్ బాస్ సీజన్ 8లో 14 మెంబర్స్ని కంటెస్టెంట్స్గా పంపించారు. అది కూడా 7 పెయిర్స్ అనమాట. బడ్డీస్ రూపంలో 2-2 పెయిర్స్ అని చెప్పేసి పంపించారు. వీళ్ళందరిలోకి మణికంఠ, నాగ మణికంఠ అనే పర్సన్ని చూసినట్లయితే నాకు మరొక పల్లవి ప్రశాంత్ ఏమో అనిపించింది. ఎందుకంటే స్టార్టింగ్లోనే అతను హౌస్లోకి వచ్చిన తర్వాత అనిల్ రావిపూడి మెజారిటీ ఓట్స్ దృష్ట్యా మీరు ఎలిమినేట్ అవుతున్నారని చెప్పడంతో ఇంకా ఒక విధమైన ఎమోషన్కి లోనైపోయాడు అనమాట. అది చూసినప్పుడు నాకు ఫస్ట్ టైం పల్లవి ప్రశాంత్ గుర్తొచ్చాడు. లాస్ట్ సీజన్లో కూడా అతన్ని అందరూ టార్గెట్ చేసినట్లు అనిపించింది. అలాగే దాదాపు 5 మెంబర్స్ ఇతను హౌస్లో ఉండడానికి అనర్హుడు అని చెప్పారనమాట. ఆ బాధలో అతను అన్న మాటల్ని కూడా ఇంకా హౌస్ మేట్స్ అందరూ టార్గెట్ చేయడంతో దాన్ని పట్టించుకొని ఆ ఎమోషన్లో ఏదో అనేసారనమాట. మేబీ ఇది నామినేషన్స్కి రీజన్ అవ్వచ్చేమో, ఈ విధంగా హౌస్ మేట్స్ మధ్య చిచ్చు రాజేశాడు బిగ్ బాస్ అని చెప్పేసి నాకు అనిపించింది. అలాగే ఇంకా అతని స్టోరీ వింటే కూడా కొంచెం బాధాకరంగానే ఉందండి. 2 ఏళ్ల వయసులో అతను తండ్రి చనిపోయాడంట. అలాగే వాళ్ళ మమ్మీ సెకండ్ మ్యారేజ్ చేసుకున్న ఆ స్టెప్ ఫాదర్ సరిగ్గా చూడకపోవడం, అలాగే వాళ్ళ మదర్ వచ్చేసి క్యాన్సర్తో చనిపోవడంతో ఒక్కసారిగా అనాథైపోయాడు. అలాగే ఇంకా ఒంటరితనం నుంచి తప్పించుకోవడానికి చిన్న వయసులోనే మ్యారేజ్ చేసుకోవడం, ఒక పాపకి తండ్రి అవ్వడం జరిగింది. బట్ ఇక్కడ వాళ్ళ వైఫ్తో కూడా విడిపోయినట్టు తెలుస్తుంది. విడిపోవడం అంటే డైవర్స్ రూపంలో కాదు, అక్కడి నుంచి వచ్చేసాను అని చెప్పేసి శేఖర్ భాషతోటి చెప్పాడనమాట. కెరియర్లో కూడా పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఇంక ఇది ఒక ఆపర్చునిటీ, దీని ద్వారానే నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పాను అని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి చెప్పాడనమాట. హౌస్లో మిగతా వాళ్ళతో చూసినట్లయితే ఒక్క శేఖర్ భాషతో తప్పించి మిగతా ఎవరితోటి పెద్దగా మింగిలైనట్లయితే నాకైతే కనిపించలేదు. అలాగే బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు వాళ్ళ వైఫే దగ్గరుండి డబ్బులు ఇచ్చి పంపించిందంట. అంటే కావాల్సిన బట్టలు కానీ, ఆ హౌస్లోకి వెళ్ళడానికి కావాల్సిన ఐటమ్స్ని పర్చేస్ చేయడానికి. ఆ వైఫ్ తోటి గొడవపడి యూఎస్ నుంచి వచ్చాను కానీ విడిపోయి కాదు భార్యతోటి కూతురుతోటి అని చెప్పేసి చెప్పాడనమాట. ఇంకా ఏదైనా సరే నేను ఇంకా చావో రేవో తేల్చుకుంటాను. మొన్నటి వరకు నేను ఒక భర్తని, ఇప్పుడు భర్త మాత్రమే కాదు తండ్రిని, ఏదేమైనా సరే ఇక్కడ నుంచి కదలను, కొట్లాడైనా సరే ఏడ్చైనా సరే నేను ఇక్కడే ఉంటాను. కప్పు కొట్టాలనుకోవడం నాది ఏం కాదు, బట్ ఇక్కడ నేను అత్యాశకైతే పోవట్లేదు, నేను ఉంటాను, నా ఆఫర్ని నేను ఎలాగైనా యూటిలైజ్ చేసుకుంటానని చెప్పాడనమాట. ఇంకా ఇతన్ని హౌస్ మేట్స్ అందరూ కూడా ఒకసారిగా టార్గెట్ చేయడంతో ఇంకా ఒక విధమైన ఎమోషన్కి లోనైపోయాడనమాట. అందరూ కూడా జనరల్గా ఒకళ్ళు ఎవరన్నా టార్గెట్ చేస్తే మిగతా వాళ్ళు కూడా అదే పాయింట్ పట్టుకుంటారు. ఇంకా మార్నింగ్ కూడా అందరూ ఇంకా దీని గురించి ఇండివిజువల్గా ఒకరితో ఒకళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉన్నారనమాట. అలాగే ఇంకా ఆదిత్య ఓము, సోనియా, అభయ్ వీళ్ళంతా ఒక శేఖర్ భాష, వీళ్ళు నలుగురు ఒక గ్రూప్ లాగా ఫామ్ అయినట్టు తెలుస్తుంది. హౌస్లో ఎక్స్ట్రా ఉన్నటువంటి సోఫా వెనుకున్న చైర్స్ని చూసి ఇవి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్, ఇంకొక 6 మా చైర్స్ ఉన్నాయి కాబట్టి 6 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి అని చెప్పేసి ఆదిత్య ఓం కూడా చెప్పాడు.
ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.